పేరు బలమల్ ప్రభుదాస్ అండి. మా సత్తెనపల్లి మండలం ధూళిపాళ్ల గ్రామం. మా బాబాయ్లకి ఇంకో బాబాయ్, మా బాబాయ్ కాకుండా ఇంకో బాబాయ్ అన్నాడు. వాళ్ళిద్దరు పిల్లలకి చిన్నపిల్లల గొడవ. ఆ గొడవ గొడవ ఆడుకుంటా ఆ గొడవని మిగతా కులం వాళ్ళందరూ కలగ చేసుకున్న ఆ గొడవలో కులంలో వాళ్ళు మొత్తం ఒక నలభై యాభై మంది దాకా వచ్చి సంబంధం లేకుండా ఎందుకు వస్తున్నారు, ఎందుకు తిడుతున్నారు అని మేము మాట్లాడితే మమ్మల్ని కూడా ఎట్లా పడితే అట్లా కొట్టారు. తలకాయ పగిలిని ఎట్లా పడితే అట్లా గుద్దారు, కర్రలు తీసుకొని రాళ్ళు తీసుకొని కొట్టారండి. దాదాపు పది మందిని దాకా కొట్టారు, ఆడపిల్లలు చిన్నపిల్లలని కూడా చూడకుండా. పేరు బలమల్ ప్రభుదాస్ అండి. మా సత్తెనపల్లి మండలం ధూళిపాళ్ల గ్రామం. మా బాబాయ్లకి ఇంకో బాబాయ్, మా బాబాయ్ కాకుండా ఇంకో బాబాయ్ అన్నాడు. వాళ్ళిద్దరు పిల్లలకి చిన్నపిల్లల గొడవ. ఆ గొడవ గొడవ ఆడుకుంటా ఆ గొడవని మిగతా కులం వాళ్ళందరూ కలగ చేసుకున్న ఆ గొడవలో కులంలో వాళ్ళు మొత్తం ఒక నలభై యాభై మంది దాకా వచ్చి సంబంధం లేకుండా ఎందుకు వస్తున్నారు, ఎందుకు తిడుతున్నారు అని మేము మాట్లాడితే మమ్మల్ని కూడా ఎట్లా పడితే అట్లా కొట్టారు. తలకాయ పగిలిని ఎట్లా పడితే అట్లా గుద్దారు, కర్రలు తీసుకొని రాళ్ళు తీసుకొని కొట్టారండి. దాదాపు పది మందిని దాకా కొట్టారు, ఆడపిల్లలు చిన్నపిల్లలని కూడా చూడకుండా.